సెప్టెంబర్ 21వ తేదీన అనగా శనివారం రోజున సంకష్టహర చతుర్థి వచ్చిందండి. ప్రతి నెలలో కూడా పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితి రోజున సంకష్టహర చతుర్థి అనేది వస్తుందండి. అయితే వినాయక చవితి తర్వాత వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి చాలా శక్తివంతమైంది. ఎవరైతే ఈ నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ సమస్యలన్నిటినీ తీర్చేటువంటి ఏకైక వ్రతం సంకష్టహర చతుర్థి వ్రతం. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరించి చూడండి, ఖచ్చితంగా మార్పులను మీరు గమనిస్తారు. అంతటి శక్తి ఈ సంకష్టహర చతుర్థి వ్రతానికి ఉందండి. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మరి మనం ఎలా ఆచరించాలండి, ఏ నియమాలు పాటించాలి, ఈ వ్రతం చేయడం వల్ల మనకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అండ్ సెప్టెంబర్ 21వ తేదీన శనివారం రోజున సంకష్టహర చతుర్థి అనేది వచ్చింది. శనివారంతో కలిసి వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి చాలా పవిత్రమైనది. ఈ చతుర్థి రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంటిలో పూజ చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజు చేసేటువంటి పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. ఈ శక్తివంతమైనటువంటి వ్రతం ఆచరిస్తే గణపతి అనుగ్రహం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వ్రతం ఆచరించేటువంటి స్త్రీలు శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేసి కాళ్లకు పసుపును రాసుకొని నుదుటిన సింధూరం పెట్టుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని గుమ్మానికి పసుపును రాసి మీ ఇంటి ప్రతి మూలలో కూడా పసుపు నీటిని చల్లాలండి. అలానే ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేయాలి. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజ గది ముందు బియ్యపు పిండితో ముగ్గులు వేసుకోవాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. పసుపులో కొన్ని పాలు పోసి పసుపు గణపతిని తయారు చేసుకోవాలండి. మీ పూజ గదిలో ఏదైనా సరే ఒక చెక్క పీటని ఏర్పాటు చేసుకొని ఈ పీఠం పైన ఒక వస్త్రం వేసి వస్త్రం మీద గుప్పడు బియ్యాన్ని పోసి దాని మీద ఒక తమలపాకును పెట్టి మీరు తయారు చేసిన పసుపు గణపతిని తమలపాకు మీద పెట్టి ప్రతిష్ఠించుకోవాలి. గణపతికి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు అలానే పువ్వులను వేసి నమస్కారం అనేది చేసుకోవాలి. శనివారం రోజు చతుర్థి వచ్చింది కాబట్టి గణపతితో పాటు వెంకటేశ్వర స్వామి వారిని కూడా పూజించినట్లయితే చాలా పుణ్యం. అందువల్ల మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి పటానికి తులసి మాలను సమర్పించండి. తులసి మాల వేయలేనటువంటి వారు కొన్ని తులసి ఆకులను తీసుకొని స్వామివారి పటం ముందు పెట్టాలి. అలానే పసుపు గణపతి ముందు తాంబూలాన్ని సమర్పించి రెండు పిండి దీపాలను వెలిగించాలి. బియ్యపు పిండిలో కొన్ని పచ్చి పువ్వులను పాలను పోసి ప్రమిదలు తయారు చేసుకోవాలండి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవుల నూనెని వేసి దీపారాధన చేయాలి. దీపం వెలిగించిన తర్వాత దీపానికి పువ్వులను సమర్పించి నమస్కారం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మందార పువ్వులతో విఘ్నేశ్వరునికి పూజ చేస్తే చాలా మంచిది.
మందార పువ్వులు అందుబాటులో లేనటువంటి వారు ఎర్రని పుష్పాలతో గణపతిని అలంకరించుకోవాలి. ఇక గణపతికి నైవేద్యంగా పచ్చి పాలను సమర్పించాలి. గరిక అంటే స్వామికి చాలా ప్రీతి. అందువల్ల ఈ వ్రతాన్ని ఆచరించేటువంటి వారు ఒక గరిక పాలను తయారు చేసి, గరిక మాలను తయారు చేసి వేయాలండి స్వామివారికి. ఈ వ్రతం ఆచరించేటప్పుడు ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా వెంటనే తొలగిపోవాలి అంటే ఈ వ్రతం ఆచరించేవారు గణపతి ముందు ఖచ్చితంగా ముడుపు కట్టాలండి. ముడుపు ఎలా కట్టాలండి? ముందుగా ఒక ఎర్రని జాకెట్ వస్త్రాన్ని కానీ తెలుపు వస్త్రాన్ని కానీ తీసుకొని అందులో 3 గుప్పిళ్ళ బియ్యం, 2 ఎండు ఖర్జూరాలు, వక్కలు, అలానే స్వామివారికి దక్షిణగా 11 రూపాయలను వేసి మూట కట్టుకోవాల్సి ఉంటుంది. దీన్ని ముడుపు అంటాం. ఈ ముడుపుకు కుంకుమ బొట్లు పెట్టి పసుపు గణపతి ముందు పెట్టి మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ త్వరగా తీరిపోవాలి అని గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఈ వ్రతం ఆచరించేటువంటి వారు ఖచ్చితంగా వ్రత కథను చదవాలండి, లేక వ్రత కథను వినాలి. అప్పుడే మీరు చేసే పూజకు ప్రతిఫలం అనేది లభిస్తుంది. చివరిగా గణపతికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణాలు చేసి గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఉదయం పూట గణపతికి పూజ చేసుకోవాలండి. ఈ వ్రతాన్ని ఆచరించేటువంటి స్త్రీలు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఏం తినకుండా ఉండడం కాదండి, పళ్ళను పాలను స్వీకరించవచ్చు. ఉదయం పూజ చేసినటువంటి వారు మళ్ళా సాయంత్రం సమయంలో గణపతికి దీపారాధన చేయాల్సి ఉంటుంది. పూజ చేసేటువంటి స్త్రీలు సాయంత్రం కూడా తలస్నానం చేసి ఉదయం మీరు కట్టిన ముడుపును ఉప్పదీసి ముడుపులో పరమాన్నం తయారు చేసి నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఉదయం అలానే సాయంత్రం సమయంలో 2 పూటల స్వామివారికి దీపారాధన చేయాలండి. ఉదయం ఉపవాసం ఉన్నవారు సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత చంద్రుణ్ణి దర్శించి ఉపవాసం విరమించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేటువంటి వారు ఎలాంటి నియమాలు పాటించాలండి అంటే సూర్యోదయం కంటే ముందే నిద్ర లెగవాలి. ఉదయం 10 గంటల లోపే గణపతి వ్రతాన్ని పూజ చేసుకోవాలండి. మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు, అలానే మంచం మీద కూర్చోకూడదు. రోజంతా దేవుణ్ణి స్మరిస్తుండాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. రాత్రి పడుకునేటప్పుడు కూడా మంచం మీద పడుకోకూడదు, నేలపైన చాప వేసుకుని నిద్రించాలి. ఈ విధంగా గణపతి వ్రతం ఆచరిస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వచ్చి ఇంటికి ఎలాంటి కష్టం లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందండి. ఎవరికైతే ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు, కుజదోషాలు, ఏలినాటి శని దోషాలు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ కష్టాలన్నిటి నుంచి గట్టెక్కించే ఏకైక వ్రతం సంకష్టహర చతుర్థి వ్రతం అండి. అందువల్ల సెప్టెంబర్ 21వ తేదీన గణపతిని పూజించి గణపతి ఆశీర్వాదాన్ని పొందండి. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలి అంటే ఈ గణపతి వ్రతాన్ని కనీసం 3 సార్లు అయినా చేసుకోవాలండి. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి 4వ రోజున సంకష్టహర చతుర్థి అనేది వస్తుంది. అందువల్ల సంకష్టహర చతుర్థి వ్రతాన్ని కనీసం 3 సార్లు అయినా చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఆపదలు లేకుండా విఘ్నాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు మనల్ని కాపాడుతాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.